వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాను అన్నమాట. చెట్టు ఇక్కడ ఎప్పుడు ఇక్కడ వచ్చి సెలబ్రేషన్ చేసుకో. ఇప్పుడు మేము అక్కడికి అయితే జారైనంటే కింద వెళ్ళిపోతాను ఇంకా నేను. గైస్ చూడండి, వావ్ చాలా బాగుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎలా ఫ్రెండ్స్, ఈరోజు నూతన సంవత్సర సందర్భంగా సెకండ్ వ్లాగ్ అయితే చేస్తున్నాను, ఫుల్ వీడియో. వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాను అన్నమాట ఈరోజు మాన్యాలతో కలిసి. The water fall ఎక్కడ ఉంటుంది అంటే చింతపల్లి మండలం, కుడుముసరి పంచాయతీ, గుప్పుకొనసల గ్రామం దగ్గర అయితే ఈ వాటర్ ఫాల్ అయితే ఉంటుంది. ఇక్కడ వెళ్ళాక చూపిస్తాను. సో చూడండి, వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే గడ్డ అనమాట, పెద్ద గడ్డ. ఇదిగో మాన్య చూడండి, మాన్య డ్రింకుల కోసం వెళ్తున్నాడు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాడు అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సైడ్నే ఉంది కదా పెద్ద గడ్డ, కిందన వాటర్ ఫాల్ ఉంటుంది. అక్కడ వెళ్ళాక చూపిస్తాను. మా వాళ్ళు కొంతమంది బేచ్ వస్తున్నారు, కొంతమంది ముందే వెళ్ళిపోయారు అన్య వాళ్ళు. సో నేరుగా అక్కడికి వెళ్ళిపోదాం. ఇది అయితే దారి ఇలా ఉంది. వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, కిందనే ఉంటుంది. ఇగో చూడండి చెట్టు ఇక్కడ ఎంత చక్కగా ఉందో. అక్కడ మామిడి చెట్టు కూడా ఉంది, ఒకటి కాదు రెండు ఉన్నాయి మామిడి చెట్లు. చూడండి ఇదే ఇక్కడ ఉంటుంది. కింద వెళ్ళిపోతే వాటర్ ఫాల్ అనేది ఉంటుంది. సౌండ్ వినిపిస్తుంది, దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా? చేసాము, మామూలు అయితే ముందే వచ్చేసారు, మంచి ఎగ్జైట్మెంట్తో ఉన్నారు ఈరోజు. నూతన సంవత్సరం ఒకటి, ఎప్పుడు ఇక్కడే వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటారు. చూడండి వచ్చారు బేచి, హాయ్ చెప్తున్నారు. బయలుదేరదాం ఇంకా. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో తెలియదు. చూడండి గాయస్, ఇదే వాటర్ ఫాల్. ఇప్పుడు మేము అక్కడికైతే వెళ్ళాలి. వెళ్ళాలంటే చూడండి అన్యాలు దాటుతున్నారు అక్కడ. అది దాటుకుంటూ అవతలికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ చూడండి గాయస్, మామూలు అయితే గడ్డ దాటుతున్నారు. నువ్వు అన్యాలు తర్వాత బేచి ఇక్కడ వచ్చారు. సో దాటుతున్నారు. కిందకు చూడండి, ఇక్కడ కొద్దిగా రిస్క్ చేసి కిందకైతే దిగుతున్నాను. చూడండి అక్కడ డేంజర్, అక్కడ దిక్కకూడదు. ఒక అతను అక్కడ చనిపోయాడు అనమాట. ఇక్కడ నుంచి దొర్లుకుంటూ వెళ్ళి ఇక్కడ జారి పడిపోతేనే అక్కడ ఇరుక్కుపోయాడు, ఇంకా చనిపోయాడు. సో అక్కడ బాగుంటుంది అది స్పాట్, ఆ స్పాట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు మన వాళ్ళు ఇలా వచ్చి ఇక్కడ నుంచి కింద దిగుతారు, దిగి అక్కడికైతే వెళ్తాము. చూడండి ఇది మొత్తానికి వాటర్ ఫాల్ వ్యూ అయితే ఇలా ఉంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు, నా కాంటాక్ట్ అవ్వండి, నేను తీసుకొస్తాను, ఓకేనా? ఇదిగో మా వాళ్ళు బీచ్ అక్కడ ఉన్నారు. సో వెళ్ళిపోదాం నేరుగా అక్కడికే.
మా వాళ్ళు దాటుతున్నారు చూడండి, అక్కడ కనిపిస్తున్నారా? అక్కడ దాటుతున్నారు. నేను దిగైతే వెళ్ళిపోదాం. అమ్మో ఏది పడితే అది పట్టుకుంటుంది. అమ్మో బాబోయ్, దాటుకొని వెళ్ళిపోదాము. ఓకే, షూ అయితే తీసేయాలి, అటు వెళ్ళడానికి అవ్వదు. సో ఇప్పేసి బయలుదేరదాం. మొత్తానికి లగేజ్ మొత్తం ఇక్కడ పెట్టేసుకున్నా, జర్కిన్లు, బేగులు, షూలు మొత్తానికి ఇప్పేసాను. ఇప్పుడు బయలుదేరదాం అటు. ప్యాంటు మడతెట్టుకోవాలి, బయలుదేరదాం. చూడండి నడుస్తున్నాను, చూడండి ఎలా కనిపిస్తుందో. అక్కడ లోతుగా ఉంటుంది, అక్కడ చాలా లోతు ఎక్కువ ఉంటుంది. చూడండి చల్ల నీళ్ళు తగులుతున్నాయి, చలికాలం కదా. జారుగా అయితే ఏం లేదు, బాగానే ఉంది గరుగ్గా. ఓ బాగుంది బాగుంది. చూడండి రిస్కీ బీచ్ అయితే ముందు వెళ్ళిపోయారు, వెనకాల వెళ్తున్నాను నేను. చూడండి ఇది గొయ్యి, ఇది గాయస్ ఇక్కడ గొయ్యి ఉంది, చూసుకోకుండా వెళ్ళామా అంతే, ఎలా వెళ్ళారో కూడా తెలియదు. వామ్మో భయం భయంగా ఉంది అయ్యో. దానికి చాలా డేర్ చేసుకొని వెళ్ళిపోయారు. మనం వెళ్ళాలి. ఇది కాదు వ్యూ చూడండి, ఇది చాలా లోతు ఉంటుంది. ఇక్కడ దూకేమనుక ఈత రాకపోతే చచ్చినట్టే. ఇంకా మొసళ్ళు అటు ఏమైతే ఉండవు. వచ్చేస్తాం మొత్తానికి. కింద అసలైన వ్యూ ఉంటుంది, అక్కడ వెళ్ళేగా నేరుగా చూపిస్తాను, ఓకేనా. ఇదిగో మా బీచ్ వచ్చారు. వామ్మో ఇక్కడికి వెళ్దాం, ఇక్కడ అసలైన వ్యూ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇది గాయస్ చూడండి, వెళ్దాం. అక్కడ ఎవరైనా రావాలనుకుంటే రావండి, ఓకేనా. మీకు వాయిస్ వినిపిస్తుందో లేదో, మైక్ కూడా పెట్టుకున్నాను కానీ గాలి కొద్దిగా చాలా గట్టిగా ఇస్తుంది. చూడండి ఇది ఒక స్టెప్, ఆ కింద ఒక స్టెప్ ఉంటుంది అనమాట. అక్కడ వెళ్తే ఇంకా బాగుంటుంది, అక్కడ వెళ్ళిపోదాం. అక్కడ వెళ్ళాలంటే ఇదిగో అక్కడ నుంచి వెళ్ళాలి, చాలా రిస్క్ ఇలాగా. ఓకే ఈ స్టెప్ దగ్గర అయితే వెళ్దాము, అది రిస్క్ అన్నట్టు. కిందకైతే వెళ్ళిపోదాం, ఓకేనా. నా రిమోట్ ఆల్రెడీ పడిపోయింది, రిస్క్ చేసి దిగుతున్నాం. ఓకే హ్యాపీగా దిగిపోయాము. రిమోట్ ఓహో జస్ట్ మిస్, బ్యాటరీ పడిపోతుంది, లక్కీ. ఇక్కడ చాలా నీరు ఆవిరై పరి తేరుతున్నాయి చూడండి. ఇది హైలైట్ అన్నమాట. ఇక్కడ కింద ఒక స్టెప్ ఉంది చూడండి, ఇక్కడ ఒక స్టెప్ ఉంది. ఇది ఇక్కడేనా? ఇక్కడ వెళ్దాం. అమ్మో జారుగుంది ఇక్కడైతే. ఓకేనా? వామ్మో చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. రావాలనిపిస్తుందా? వచ్చేయండి, చాలా బాగుంది. ఇక్కడ దుఃఖ కూడా ఉంది చూడండి. మొత్తం తడిసిపోతున్నాను మంచు. వావ్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మామిడి పక్కనే కానీ మేము సర్వసాధారణంగా రాము, కాకపోతే ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి మీకు తప్పకుండా ఈ యొక్క వాటర్ ఫాల్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే వచ్చాను. మా అన్యాలతోని వెళ్దామని అంటేను. మో జారుగుంది, దిగుతున్నాను చూడండి. చాలా బాగుంది వాటర్ ఫాల్. ఇక్కడ కొద్ది ప్రమాదకరమే. వావ్ చూడండి, అక్కడ ఏ ఫాములు ఉన్నా మనకు తెలియదు, ఏమున్నాయో కూడా తెలియదు. హో వావ్ చూడండి కింద ఎలా ఉంది వ్యూ, కామెంట్ చేయండి ఓకేనా. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ కిందకి వెళ్తే ఇంకొక స్టెప్ ఉంటుంది అనమాట, అదే హైలైట్ ఇంకా. ఓకే, మరి ఆ కింద స్టెప్ దగ్గర వెళ్ళిపోదాం. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోతున్నారు. వీడియో తీయని చెప్పి నాకైతే ఇక్కడ పంపించారు ఒంటరిగానే. నాకు గెడ్డ అంటే చిన్నప్పుడు చాలా భయం, కానీ ఈరోజు కొద్దిగా డేర్తో తీస్తున్నాను మీకోసం చూపిద్దామని. చూడండి ఒకసారి చూసేయండి. సో పైనకి వెళ్ళిపోయి కిందకైతే వెళ్దాం. స్మాల్ అయితే థమ్స్అప్లు అనమాట, మందులు ఏం అలవాటు లేదు కాబట్టి. ఇంకో చికెన్ చూపిస్తున్నారు చూడండి, థమ్స్అప్ పార్టీ అనమాట. మాది ఎప్పుడు థమ్స్అప్ పార్టీ. నేనైతే వదిలేసాను, సో నేనైతే ఇన్వాల్వ్ అవ్వట్లేదు. సో నేరుగా కిందకి వెళ్ళిపోదాం మనం, ఓకేనా. ఇగో ఇక్కడ నుంచి దిగాలి చూడండి, ఇది ఇక్కడ నుంచి దిగి ఆ రాయి దాటుకొని కిందకైతే వెళ్ళాలి. ఇప్పుడైతే నేరుగా కిందకి వెళ్ళిపోదాం. ఇంకో స్టెప్ ఉందని చెప్పాను కదా, అందులో అయితే దిగిపోదాం. చూడండి మా వాళ్ళు ఎలా తాగుతున్నారో, డ్రింక్ థమ్స్అప్లు. వామ్మో ఇదో చూడండి, వెళ్ళిపోదాం. చూడండి ఇది చాలా రిస్క్ అనమాట. ఇక్కడ చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో వాటర్, చాలా ఎక్కువ హెవీగా అయితే ఫ్లో అవుతున్నాయి. ఇక్కడ పడ్డామా తీసుకెళ్ళి అలా గొయ్యిలో జల్లేస్తుంది. ఆ గొయ్యి చాలా డేంజర్ అనమాట. ఇక్కడ చూడండి చిన్న చిన్న Waterfalls ఉన్నాయి ఇక్కడ, ఎంత బాగున్నాయో. ఈ రాయి ఎక్కితే చాలా బాగుంటుంది. ఎక్కుదాం ఒకసారి, సో ట్రై చేద్దాం. అమ్మో వావ్, ఎక్కేద్దాం. కొంచెం వ్యూ చూడండి, ఇది చూడండి, అక్కడ రెండు స్టెప్పులు కూడా కనిపిస్తున్నాయి. మొదటిది, రెండోది కనిపిస్తున్నాయా? చాలా బాగుంటుంది సమ్మర్లో. వర్షాకాలం అయితే రాకూడదు. ఇక్కడ చూడండి, బిఫోర్ లాస్ట్ ఇయర్ అనమాట. సో అప్పుడు ఈ చెట్టు అన్నది కొట్టుకొచ్చింది అనమాట, ఎక్కడిదో తెలియదు. అంత హెవీగా వాటర్ అనేది వస్తుంటుంది, అందుకే డేంజర్ ఇది అనమాట. వర్షాకాలము స్కిప్ చేసేయండి, రాకండి వర్షాకాలం అయితే. ఓన్లీ సమ్మరే బాగుంటుంది. ఇక్కడ పిక్నిక్ కూడా బాగుంటుందిలే. నవంబర్ నుంచి నవంబర్ తగ్గుతాయి వర్షాలు, వాటర్ ఫ్లో కూడా తగ్గుద్ది. ఇప్పుడు నేరుగా అక్కడ కిందకి వెళ్ళిపోదాం. వామ్మో, దిగడానికి భయం భయం ఇక్కడ. వావ్, చూడండి నా వెనకాల ఇది చిన్న వే అనమాట కిందకి వెళ్ళడానికి. చెట్టు చూపిస్తాను చూడండి, ఇది ఇక్కడ చెట్టు చూడండి, ఇది ఎంత పెద్దగా ఉందో. ఇదిగో చూడండి, చాలా పెద్దగా ఉంది చెట్టు. ఈ చెట్టునే కొట్టుకొచ్చింది ఆఫ్టర్ ఆల్ మనం మనుషులు. చాలా చక్కగా వాటర్ అయితే కిందకి పడుతున్నాయి. దీని కిందనే చూడండి చిన్న గోలార్ది ఉంది. వర్షాకాలం ఇక్కడ సేఫ్గా దూరుకొని ఉండవచ్చు. చూడండి మాలు డ్రింక్ తాగేసి ఇప్పుడు ఫోటోషూట్కి దిగారనమాట. స్టార్ట్ చేస్తారు ఇప్పుడు. స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపోయినా వదలరు ఇంకా. చూడండి ఇది మొత్తం వ్యూ ఇట్లా ఉంటుంది. నా వెనకాతల ఇది అది చూడండి, అక్కడ వాటర్ స్టాక్ అయినంటే నిలువ ఉన్నాయి అక్కడ. అక్కడ చాలా లోతు ఉంటుంది అక్కడ. చూడండి ఇది నా వెనకాల కనిపిస్తుందంతా ఇది డేంజర్ స్పాట్. ఇక్కడ ఎవరు కూడా దిగడానికి వీలు లేదు. ఎవరు వచ్చినా సరే ఇక్కడ మాత్రం అసలు దిగకండి, చాలా డేంజరు. ఇంకో ఇటు చూపిస్తున్నాను చూడండి, వెనకాల చూడండి, ఇక్కడ ఫోటోలు దిగుతున్నారా. ఇక్కడ బాగుంటది స్నానం చేయడానికి కానీ, చాలా సూపర్ బాగుంటది. అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ దాటుకొని కిందకి వెళ్దాం మనం. వామ్మో చాలా కష్టం ఇక్కడ. కిందన చూడండి మొత్తం రాయలే. వర్షం వచ్చేటప్పుడు ఇది మొత్తం మునిగిపోద్ది, రాయి ఏం ఉండదు. కానీ చాలా ఎక్కువగా ఫ్లో అవుతుంటుంది వాటర్, చాలా ఎక్కువ వస్తుంటాయి. ఎవరికైనా కొట్టుకెళ్ళిపోతాం మాత్రం ఇక్కడే చనిపోతాం, ఇంకా కింద కూడా వెళ్ళాం. చూడండి ఎలా ఉన్నాయి రాయలు, చాలా హెవీగా ఉన్నాయి. అక్కడే మొత్తం గుద్దుకొని చచ్చిపోతాం ఇంకా.
ఇది చూడండి ఇక్కడ నుంచి ఇది ఫుల్ బిజీ అయిపోయారు ఎవరి కాలు. ఫోటోలు మాత్రం మామూలు దిగలేదు. ఇది గాయస్ చూడండి వాటర్ ఫాల్, మొత్తం అందరూ ఫోటోలు దిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనైతే ఎంటర్ అయ్యాను ఇక్కడ. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇదొకటి, ఇంకొకటి ఇక్కడ ఉంటది చూడండి, సెకండ్ స్టెప్ లోనే అనమాట ఇది. చూడండి ఇదొకటి. వావ్, చాలా వామ్మో చూడండి, వావ్ మొత్తం తడిసిపోయిన కాలైతే. మాల్ చూడండి పైన వెళ్ళిపోయారు మాన్యాలందరూ, వెనకాల నేను వెళ్తున్నాను. ఇలా జారుగున్నట్టుంది. సో ఫైనల్ ఇదనమాట. ఇంకా రిటర్న్ అయిపోయాము. కిందకి వెళ్ళడానికి ఇదే దారి అనమాట. వే చూడండి, వర్షాకాలం వస్తే ఇక్కడ జారిపోద్ది, చాలా చిన్నది వే అన్నది కిందకి వెళ్ళడానికి రెండో స్టెప్కి. ఇది ఫైనలీ రిటర్న్ అయ్యాము. వాడు చంపేసేలా ఉన్నారు ఈరోజు ఫోన్లకి. ఇంకా తీసుకుంటానే ఉన్నారు, లాస్ట్ అండ్ ఫైనల్ కదా. చలి అయితే మొదలైంది, ఎందుకంటే 3:30కి ఇక్కడైతే వచ్చాము, అందుకనే చలి అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ అయితే, మధ్యాహ్నం అయితే బాగుండు, ఇంకా ఎక్కువసేపు స్పెండ్ చేయాల్సింది. ఇప్పుడైతే రిటర్న్ అయ్యి వెళ్ళిపోవాలి. దిగుతానే ఉన్నారు ఫోటోలు. చూడండి సూర్యుడు వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాడు, రెండు కొండల మధ్య నుంచి డౌన్ అవుతున్నాడు. ఒక్కొక్కడు స్టిల్లు చూడండి, మామూలుగా లేదు ఈరోజు అయితే. ఇది చూడండి, ఇది ఇక్కడ హైలైట్ చాపరాయి, చాపరాయికి మించి ఉంది, కానీ ఇది డేంజర్, ఇందులో ఆడుకోకూడదు. అదొకటే మనకు మెయిన్ బాగుంటుంది. ఇదంతా డేంజర్ స్పాట్ అనమాట. ఓకే, నేను చెప్పింది అర్థమైంది అనుకుంటాను, ఓకేనా? సూర్యుడు అయితే అస్తమించడానికి సిద్ధమైపోయాడు. సో అందుకనే మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. చూడండి మామూలు అయితే వస్తున్నారు, ఇలా వస్తున్నారు ఒక్కొక్కడు. చాలా ఎక్కువ నచ్చే మొత్తం బైకులతోనే. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు. ఫైనలీ ఇంటికైతే రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. సో చూశారు కదా ఈ యొక్క వాటర్ ఫాల్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేసి ఉంచండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందు వస్తూనే ఉంటాయి. మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే మంచి మంచి ప్లేసులు ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. ఉంటా మరి, బాయ్ బాయ్. వన్స్ అగైన్ అందరికీ happy new year, bye bye.